BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. చెవులకు మొలతాడుతో మోటార్ బైక్ ను లాగి ఔర అనిపించిన గుడికల్ యువకుడు వీరేష్. దసరా పండుగ వచ్చిందంటే చాలు అబ్బురపరిచే విన్యాసాలు గుడికల్ యువకుల సొంతం. ప్రతి సంవత్సరం దసరా పండుగ వచ్చిందంటే పండుగ కంటే ముందు నుండే వారు చేసే వినూత్న, ఒళ్ళు గుగ్గురుపరిచే విన్యాసాలు చేయడానికి సాధన చేస్తారు. ఆ వినూత్న, ఒళ్ళు గుగ్గురుపరిచే విన్యాసాలు తిలకించేందుకు తండోపతండాలుగా ప్రజలు కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు మండల పరిధిలోని గుడికల్ గ్రామానికి చేరుకుంటారు. కానీ ఈ సంవత్సరం మాత్రం దసరాకు చేసే విన్యాసాలు ఒకవైపు అధిక వర్షాలతో పంటలు నష్టపోయిన యువత మాత్రం కేజీల పత్తి కూలీలకు వెళ్ళి పోతుందంటూ ఆ వినూత్న, ఒళ్ళు గుగ్గురపరిచే విన్యాసాలు ఆ గ్రామ యువకులు దూరమయ్యారు. ఆ యువత దూరమయ్యారు. అందులో భాగంగా ఇప్పుడు దసరా పండుగను పురస్కరించుకొని చింతమాన్ గల్దీ యువకుడు బోయ గొర్ల గోపాల కుమారుడు వీరేష్ చేసిన విన్యాసం ఔరా అనిపించింది. అందులో భాగంగా శుక్రవారం చింతమాన్ గల్దీ యువకుడు బోయ గొర్ల గోపాల్ కుమారుడు వీరేష్ తన రెండు చెవులకు రెండు వైపులా అంగికి అంగికి పెట్టుకున్న పిన్నీసులు పట్టుకుని వాటికి రెండు వైపులా మొలతాడును.